సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పూర్తి సమాచారం రాబట్టేందుకు వంశీ కస్టడీకి మరోసారి పిటిషన్ వేస్తామని విజయవాడ సెంట్రల్ ACP దామోదర్ వెల్లడించారు. వంశీ, అతని అనుచరులు కలిసి సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసినట్లు ఆధారాలు ఉన్నాయన్నారు. సత్యవర్ధన్ను బెదిరించి కేసు తారుమారు చేయాలని చూశారన్నారు. కోర్టు ఆదేశాలతో వంశీని 3 రోజులు ప్రశ్నించామని, వాటిలో కొన్ని ప్రశ్నలకు అవునని మరికొన్నింటికి జవాబు ఇవ్వలేదన్నారు. కనిపించని ఫోన్ గురించి అడిగితే వంశీ తెలియదన్నారని ఏసీపీ పేర్కొన్నారు.
ముదునూరు సత్యవర్ధన్ని బలవంతంగా కిడ్నాప్ చేసి వల్లభనేని వంశీ, ఇతర కొమ్మ కోట్లు, భీమవరపు రామకృష్ణ ప్రసాద్, వీర్రాజు, అదేవిధంగా తేలప్రోలు రాము, వెల్లేని దేవ, వల్లభనేని వంశీ ప్రోద్బలంతో నాయకత్వంతో ఉత్తర్వుల మేరకు ఆర్డర్ వీళ్ళంతా కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి ఇతన్ని బలవంతంగా 9వ తారీఖు నాడు తీసుకెళ్లి హనుమాన్ జంక్షన్ తీసుకెళ్లి అతను 10వ తారీఖు నాడు కోర్టుకు తీసుకొచ్చి కోర్టులో చేసి ఇత్రా చేసుకున్నట్టు బలవంతంగా ఇత్రా చేయించి దాంతో అట్లా కాకుండా మళ్ళీ అక్కడి నుంచి కూడా కారులో హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్లో భూజా అపార్ట్మెంట్లో వల్లభనేని వంశీ ఇంటికి తీసుకెళ్లి దానిలో భాగంగా వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం, దాంట్లో భాగంగా వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకుని 3 రోజుల నుంచి పోలీస్ కస్టడీలో విచారించి ఇవన్నీ సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చెప్పడానికి ఈ ఆస్కారం లేకుండా కొన్ని విషయాలు వెళ్ళాను, వచ్చాను, మా ఇంటికి వచ్చాడు, మేమే కిడ్నాప్ చేయలేదని చెప్పడం జరిగింది. మా ఇంట్లోనే పడుకున్నాడు అంటే తెల్లారి పొద్దున కూడా వెళ్ళాడని చెప్పాడు. ఆ కార్లో తీసుకెళ్ళింది, కార్లో వచ్చింది అతను కూడా చెప్పాడు. వైజాగ్ వెళ్ళింది, అదంతా కూడా క్లియర్ కట్ మనకి అంతా ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది. ప్లస్ హైదరాబాద్ నుంచి వైజాగ్ అట్లా ఎవరెవరు తీసుకెళ్ళి ఎవరెవరు ఎక్కడ ఏ పాత్ర ఎంత అనేది కూడా క్లియర్ కట్గా దాంట్లో రావడం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకో కొంతమందిని మళ్ళీ ఇంకా దీంట్లో అంత కంప్లీట్ కాలేదు. ఫర్దర్గా మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందని కనుక్కొని చూసి దాన్ని బట్టి మళ్ళీ అతని సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అంటాడు. కొద్దిసేపు వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చానని చెప్తున్నాడు. ఆ సెల్ ఫోన్ విషయాలు చెప్పలేదు. అదేవిధంగా ఏది అడిగినా కూడా నాకు తెలియదు అని అంటున్నాడు. కాబట్టి మనకి అన్ని క్వశ్చన్లకి సమాధానం రాలేదు కాబట్టి మళ్ళీ ఫర్దర్ కూడా పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. 12వ తారీఖు మార్నింగ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాడు. ఆయన చెప్పాడు.